రాయలసీమ జిల్లాలకు వరప్రదాయినిగా పేరుగాంచిన హంద్రీనీవా సుజల స్రవంతి పథకం ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ నీటిని విడుదల చేయనున్నారు. యుద్ధ ప్రాతిపదికన విస్తరణ, లైనింగ్ పనులు చేపట్టి దాదాపు పూర్తి చేసింది. శ్రీశైలం జలాశయంలోకి నీరు రావడంతో ఆలస్యం చేయకుండా నీటిని రాయలసీమ జిల్లాలకు తరలించనున్నారు. సీఎం చంద్రబాబు మల్యాల ఎత్తిపోతల వద్ద కృష్ణమ్మకు జలహారతి ఇచ్చిన అనంతరం పంపులు ఆన్ చేయనున్నారు. దీని ద్వారా 3850 క్యూసెక్ల నీటిని తరలించేందుకు అవకాశం ఉందని HNSS SE Pandurangaiah తెలిపారు. తొలిసారి మల్యాల ఎత్తిపోతల పథకం 12 పంపులు వినియోగంలోకి రానున్నాయని చెబుతున్న పాండురంగయ్యతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
రాయలసీమ వరప్రదాయని హంద్రీనీవా సుజల స్రవంతి పథకం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నీటిని విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు HNSS SE Pandurangaiah గారు ఉన్నారు. సార్ నమస్తే. ముఖ్యమంత్రి గారి పర్యటన ఎట్లా ఉండబోతుంది?
దీన్ని 2012లో ట్రయల్ రన్ చేసినా కూడా ఇంతవరకు దాన్ని పూర్తి సామర్థ్యంతో ఇంతవరకు ఎప్పుడూ నడపలేదు. 12 పంపులకు గాను కేవలం 6 పంపులతోనే ఈ 12 సంవత్సరాలు నడిచింది. ఇది 13వ సంవత్సరం. దీన్ని ఎలాగైనా సరే పూర్తి సామర్థ్యంతో నీటిని తీసుకోవాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు క్రిందటేడాది ఆగస్టులో నిర్ణయం తీసుకొని ఆగమేఘాల మీద ఈ సంవత్సరం మార్చి నుంచి పనులు చేస్తూ మాకు జూన్ 30 గడువు విధించడం జరిగింది పూర్తి చేయడానికి. సో దాన్ని ఇప్పుడు శ్రీశైలంలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఒక నెల ముందే నీళ్లు రావడంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ పంపింగ్ స్టేషన్ 1 మల్యాల్లో ఆన్ చేయడం జరుగుతుంది.
సార్, ఎన్ని పంపులు మనము ఆన్ చేసే అవకాశం మొదటిసారి?
ఇది పంపులు అంటే ఇది మన గ్రావిటీ కెనాల్ అయితే డైలీ 100 క్యూసెక్స్ ప్రకారం వదలొచ్చండి. ఇది పంపింగ్ కాబట్టి వదిలితే ఒకేసారి ఒక పంపు 330 క్యూసెక్లతో సామర్థ్యంతో వెళ్తుంది కెనాల్కి. సో కెనాల్ మీద భారం పడుతుంది కాబట్టి ఇంతకుముందు నేను చెప్పినట్టు 6 పంపులతో కాలువని వదలడం జరిగింది. సో ఈ 6 పంపులు రోజుకు 2 చొప్పున 3 రోజులు 6 పంపులు ఆన్ చేసేస్తాము. తర్వాత అబ్జర్వేషన్ చేసుకుంటూ నెమ్మదిగా 1 బై 1 పెంచుకుంటూ పూర్తి సామర్థ్యానికి 12 పంపులు తీసుకునేదానికి సిద్ధం చేస్తున్నాం.
సార్, గతంలో 2000 క్యూసెక్కుల కంటే ఎక్కువ తీసుకెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు పనులు చేశారు, వైడనింగ్ పనులు చేశారు, కాంక్రీట్ వర్క్స్ కూడా చేశారు. మొత్తం ఎంతవరకు మనం నీటిని తీసుకెళ్ళగలిగే అవకాశం?
గతంలో ఏమంటే చేసిన అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం చేసి ఫుల్ ఫినిష్డ్గా చేయలేదు. అది క్రాస్ సెక్షన్లు కావచ్చు, తర్వాత లెంగ్త్ కావచ్చు, లెవెల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సరిగా జరగలేదు. ఇంకా మరీ చెప్పాలంటే లాస్ట్ 6 ఇయర్స్లో ఎక్కడ కూడా ఏ పని జరగలేదు. చాలా అస్తవ్యస్తంగా ఉన్న కెనాల్ని గాడిని పెట్టేదానికి ఈ సంవత్సరం జనవరి నుంచి తగు చర్యలు తీసుకొని కాలువ పూర్తి వైడనింగ్ చేసాం. ఎక్కడైతే వల్నరబుల్ రీచెస్ ఉన్నాయో వాటిని లైనింగ్ చేసాం. తర్వాత ఈ సిఎంసిడి స్ట్రక్చర్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అప్రోచెస్ దగ్గర అటు ఇటు అప్రోచెస్ లైనింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా 3850 నీటి సామర్థ్యాన్ని ఈ సంవత్సరం తరలించడం జరుగుతుంది.
సార్, నీళ్ళు అయితే తొందరగా వచ్చాయి. అక్కడక్కడ కొన్ని పెండింగ్ పనులు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇది పూర్తి స్థాయిలో పనులు కాలేదు కదా, ఎంత శాతం పూర్తయింది?
ఎర్త్ వర్క్ అంటే వైడనింగ్ సంబంధించి అయితే 93% కంప్లీట్ అయిపోయిందండి మన కర్నూలు జిల్లా పరిధిలో. లైనింగ్ పనులు 50% అయింది. ఆ లైనింగ్ పనులు కూడా ఎక్కడైతే ప్రమాదం అని అనిపించిందో అవన్నీ చేసేయడం జరుగుతుంది. తర్వాత మిగిలినవి టేకప్ చేస్తాం. తర్వాత వాటర్ ప్రిజం అయితే నీళ్లు వెళ్ళేదానికి ఎలాంటి ఇది లేదు. ఇంకొకటి ఏమంటే గౌరవ ముఖ్యమంత్రి గారు నీళ్లు వెళ్ళిన పైన బ్యాంక్ పనులు కూడా కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం అది కూడా త్వరలో ఈ నెలాఖరికల్లా కంప్లీట్ చేసేస్తాం.
సార్, చాలా తక్కువ సమయంలో ఇంత కెనాల్ని మీరు విస్తరించారు, వైడనింగ్ పనులు చేశారు. ఎక్కడన్నా క్లిష్టమైన వాతావరణ పరిస్థితులు లేకపోతే ఎట్లాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు?
ముఖ్యంగా ఏమంటే మనకి జనరల్గా కర్నూలు జిల్లాలో రెయిన్ఫాల్ జూన్ 15 తర్వాత స్టార్ట్ అవుతుంది. కానీ ఈ సంవత్సరము అకాల వర్షాలతో కాలువలోకి నీళ్లు వచ్చేసి డివాటరింగ్కి చాలా ఇబ్బంది పడినాం. అప్పుడు ఒక 4-5 రోజులు పని బాగా స్తంభించిపోయింది. తర్వాత అదొక మాకు గుణపాఠంగా నేర్చుకొని తర్వాత డివాటరింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని తర్వాత జూన్లో వర్షాలు పడినా కూడా దాన్ని అధిగమించి పనులు పురోగతికి తీసుకెళ్లడం జరిగింది.
సార్, మొత్తం ఎన్ని టీఎంసీల నీటిని ఈసారి తరలించే అవకాశం ఉంది?
మనకు కేటాయించిన 40 టీఎంసీలని ఇప్పుడు 3850 క్యూసెక్ల సామర్థ్యంతో 120 రోజుల్లో తరలించగలం. సో శ్రీశైలం నీటి లభ్యతను బట్టి 120 రోజుల లేకపోతే పంట కాలంలో ఎలా తీసుకోవాలనేది అది రన్నింగ్లో డిమాండ్ బట్టి అవసరాన్ని బట్టి మేము ఆల్టర్నేటివ్ చేసుకుంటాం.
సార్, చివరిగా ఏ ముఖ్యమంత్రి కూడా ఇక్కడికి వచ్చి పంపులు ఆన్ చేసి రైతులకు నీటిని విడుదల చేసిన సందర్భాలు లేవు కదా, మొదటిసారి చంద్రబాబు నాయుడు గారే వస్తున్నారు కదా.
దీనికి మేము ఇంజనీరింగ్ ఫ్రాటర్నిటీ మేము నిజంగా ముఖ్యమంత్రి గారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రోత్సాహంతో మాకు ఎలాంటి అడ్డంకులు లేకుండా మాకు అప్పగించబడిన పనిని పూర్తి చేయగలిగాం. తర్వాత ఆయనకి ఇరిగేషన్ మీద ఉన్నటువంటి మక్కువతో తర్వాత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, రాయలసీమ కరువును పారదోలాలన్న ఉద్దేశంతో హంద్రీనీవా ప్రాజెక్ట్ని గాడి మీద పెట్టి గత 6 సంవత్సరాలుగా ఏదైతే ఇదే అయిపోయింది, సిస్టమ్ పాడైపోయిందో దాన్ని ట్రాక్ లేకి తెచ్చి పూర్తి సామర్థ్యంతో నీళ్లు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో మేము సఫలీకృతమైనందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. అందుకు ముఖ్యమంత్రి గారికి, మా మంత్రి నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you sir, thank you very much. ఇది ఎస్సీ పాండురంగయ్య గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Nandyal జిల్లా.